ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృషభరాశి వారి యొక్క పూర్తి జాతకం బయటపడింది. ఇక దీని నుంచి ఎవరూ తప్పించుకోలేరు. చూడకపోతే మీరే నష్టపోతారు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృషభరాశి వారి యొక్క పూర్తి జాతకం ఎలా ఉండబోతుంది, వారికి ఏ విషయాలు చూపించుకోవాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి, ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ప్రస్తుతం నడుస్తున్నటువంటి రోజుల్లో వృషభరాశి వారికి శని పదవ స్థానమైనటువంటి కుంభరాశిలో, రాహువు పదకొండవ స్థానమైనటువంటి మీనరాశిలో, కేతువు ఐదవ స్థానమైనటువంటి కన్యరాశిలో సంచరిస్తూ ఉండడంతో పాటుగా జన్మస్థానమైనటువంటి పన్నెండులో వృషభ రాశిలో గురుడు సంచరించడం అనేది జరుగుతుంది. గురుస్థానం బలంగా ఉండడం అంటే ఈ వృషభ రాశి వారికి, అంటే ఏ రాశి వారికైనా గురుస్థానం బలంగా ఉందంటే ఖచ్చితంగా వారికి పనికి సంబంధించినటువంటి విషయాలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళతాయి. ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. వివిధ వనరుల నుండి ధనలాభం అనేది ఉంటుంది. పెట్టుబడులపై మంచి ప్రతిఫలం అనేది లభిస్తుంది. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. గురుగ్రహం ప్రత్యేక కదలికల కారణంగా వృషభరాశి వారికి ఫిబ్రవరి పద్నాలుగు నుండి అనేక రకాలుగా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభించడం వల్ల ఊహించని విజయాలు సాధించే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే నిలిచిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఆర్థిక పరంగా ఎంతో శుభప్రదంగా ఉంటుంది. అయితే ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారికి సులభంగా ఉన్నత పదవులు కూడా లభించే ఛాన్సులు ఉన్నాయండి. కుటుంబ జీవితంలో సమస్యలు కూడా తగ్గిపోతాయి. అదే విధముగా ఆర్థిక సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. ముఖ్యంగా విద్యారంగానికి సంబంధించిన ఉన్న వ్యక్తులకు విశేష ప్రయోజనాలు అయితే కలుగుతాయని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. అలాగే వ్యాపారాలు చేసే వారికి సులభంగా విజయాలు కలుగుతాయి. ఈ యొక్క వృషభ రాశి వారికి చూసినట్లయితే గనుక పూర్తి జాతకం ప్రకారం ఎంతో చక్కగా వారి యొక్క లైఫ్ అనేది ముందుకు రావడం అనేది జరుగుతుంది. అయితే వారి జీవితం ముందుకు వెళ్ళడానికి కావాల్సిన పరిస్థితులు అయితే వీళ్ళకి అనుకూలించకపోయినా వాటికి జాగ్రత్తలు అధిగమించుకుంటూ ముందుకు వెళతామనేది వీళ్ళు చేసేటటువంటి మంచి పని అని చెప్పుకోవచ్చు. వీళ్ళు చాలా కష్టపడతారు. అయితే ఎంత కష్టం వచ్చినా కూడా, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వీళ్ళు భయపడరు. ఆ కష్టాలను చూసి వీళ్ళు దూరంగా అసలు పారిపోరు. ప్రతి కష్టాన్ని అధిగమించే ప్రయత్నం ఏదైతే చేస్తూ ఉంటారు. దీన్ని ఎలాగైనా సాధించే ప్రయత్నం చేస్తారు. అయితే వాళ్ళ జీవితం ఎన్నో కష్టాల వైపు నడుస్తుంది. అదేవిధంగా వీళ్ళ యొక్క జీవితంలో అదృష్టం కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఈ వృషభ రాశి వారు అదృష్టవంతులు అని చెప్పి నలుగురు మాట్లాడుకునే విధంగా వీళ్ళ యొక్క లైఫ్ అనేది ఉంటుందనే చెప్పుకోవచ్చు. ఈ వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడపడానికి ఇష్టపడరు. పరిస్థితులు అన్నీ కూడా దానికి అనుకూలంగా ఉంటాయి.
వీరి యొక్క లైఫ్ స్టేటస్ ప్రకారం చూసినట్లయితే కనుక ఈ వృషభ రాశి వారికి వారి యొక్క లైఫ్ స్టార్ట్ చేసినప్పుడు అంటే టీనేజ్ కావచ్చు, లేకపోతే వివాహం జరిగిన తర్వాత లైఫ్ స్టార్ట్ చేసినప్పుడు ఎలా ఉంది, దానికి ముందు వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది చూసుకుంటే కనుక రెండు వీటి మధ్య తేడా అనేది వీరు తెలుసుకోగలుగుతారు. ఎందుకంటే వాళ్ళ యొక్క జీవితం అంటే పెళ్ళికి ముందు లేదా వాళ్ళ యొక్క కెరియర్ లైఫ్ని స్టార్ట్ చేసే ముందు, లైఫ్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా చాలా తేడా అనేది క్లియర్గా కనిపిస్తుంది. అదేవిధంగా ఈ వృషభ రాశి వారు చాలా సహనంతో ఉంటారు. కోపం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి కోపం ఎక్కువగా వచ్చేది ఎప్పుడంటే వీళ్ళు సహనాన్ని కోల్పోయినప్పుడే. ఎప్పుడు పిరికివాడు మొండివాడు రాజు కంటే బలవంతుడు అని చెప్పి అంటారు కదండి. కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళు కూడా ఎంతో చక్కగా నిదానంగా ఉంటారు. దాంతోపాటు చాలా సహనము, ఓర్పు కలిగి ఉంటారు. కానీ వీళ్ళని ఎవరైనా కావాలని చెప్పి రెచ్చగొట్టితే వీళ్ళ విషయాల్లో తలదూర్చడం లేదా వీళ్ళు చేసే పనుల్లో తలదూర్చడం చేశారంటే వీళ్ళకు వచ్చే కోపం అంతా ఇంత కాదని చెప్పవచ్చు. వీళ్ళ యొక్క జీవితంలో వచ్చే కష్టాలన్నిటికీ కూడా అధిగమించుకోవడానికి వీళ్ళు కోపాన్ని తగ్గించుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నాలు చేస్తే ప్రతి దాంట్లో కూడా వీళ్ళు సక్సెస్ అవుతారు. కాదు, కోపంతోనే ముందుకు వెళ్తాను అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వీళ్ళు ఫెయిల్యూరే లైఫ్నే చూస్తారని చెప్పవచ్చు. ఈ వృషభ రాశి వారికి ఎద్దుకు ఎంత కోపం ఉంటుందో అంతే కోపం వీరికి ఉంటుంది, అంతే బలం కూడా ఉంటుంది. కానీ వీళ్ళు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే చాలా బలహీనులు అయిపోతారు. ఆరోగ్య విషయాన్ని ఎన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలో అన్ని రకాల జాగ్రత్తలు ఈ వృషభ రాశి వారు తీసుకోవాల్సిందే అని చెప్పబడింది. ఎందుకంటే ఆరోగ్య సమస్యలు తొందరగా చుట్టుముడతాయి, అదేవిధంగా తొందరగా కూడా తగ్గిపోతాయి. కానీ వీళ్ళకి అనారోగ్య సమస్య వచ్చిందంటే దాని పరిస్థితులు ఎలా ఉంటుందంటే మామూలుగా ఉండదు. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలని సూచించబడుతుంది. అలాగే ఈ వృషభ రాశి వారు నిర్ణయాలు తీసుకోవడంలో చాలా చాలా దృఢంగా ఉంటారు. అంటే వీళ్ళు ఏదైనా ఒక విషయం గురించి ఆలోచనలు చేసి దాన్ని ఎలాగైనా సరే కంప్లీట్ చేయాలి, కానీ లేకపోతే పలానా పనిని ఎలా పూర్తి చేయాలి అని ఆలోచించాలి అంటే దానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకుంటే కన్ఫామ్గా ఆ నిర్ణయం చాలా దృఢంగా ఉంటుంది. దృఢంగా అంటే స్ట్రాంగ్గా అని అర్థం. ఇక నేను అనుకున్నాను ఇలాగే చేస్తాను, ఇందులో మార్పే ఉండదు, ఇలా వాళ్ళు యొక్క మొండి వైఖరి అనేది ఉంటుందనే చెప్పుకోవచ్చు. ఇలాంటి దృఢంగా నిర్ణయాలు తీసుకోవడం వల్ల వాళ్ళ మొండితనం పెరిగి ఒక్కొక్కసారి నష్టాన్ని కూడా తీసుకువస్తుంది. కాబట్టి ఈ వృషభ రాశి వారు కోపాన్ని అధిగమించుకోవాలి. మొండి వైఖరితో ముందుకు వెళితే అటువంటి స్వభావాన్ని కూడా తగ్గించుకోవాలి. నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆచితూచి అడుగులు వేయాలి. నాకు తోచిందే నేను చేస్తాను, ఆ నిర్ణయం నాదే, అనే వైఖరితో, అలాంటి ఆలోచనలతో ముందుకు వెళ్ళకూడదు. వీళ్ళు మొండి పట్టును వదలాలి. అయితే ఈ వృషభ రాశి వారు మొండిగా ఉంటారు అంటున్నారు, బలవంతులు అంటున్నారు, వాళ్ళు అనుకునేదే చేస్తాము అంటున్నారు. మరి వీళ్ళు ఎక్కడ లొంగారు అనే విషయానికి వస్తే ఖచ్చితంగా ప్రేమ విషయంలో తల్లి ప్రేమకు మాత్రమే వీళ్ళు దాసోహం అవుతారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక వీక్ పాయింట్ అనేది ఉంటుంది కదా. అలా ఈ వృషభ రాశి వారు ఎంతో కోపిష్ఠులుగా ఉన్నా, మొండిగా ఉన్నా, అనుకున్నది సాధించడానికి ఏదైనా చేసేవారిగా ఉన్నా కూడా వద్దు చేయకు అంటే ఏదో ఒక చోట ఆగే పరిస్థితి అనేది ఉంటుంది. అలా అనుకుంటే హక్కుని కానీ అలాంటి పరిస్థితిని కానీ ఒక తల్లికి మాత్రమే ఇస్తారు. ఇక ఎవరి మాట వినుకో వినరు అని చెప్పాలి. ఒక రకంగా చెప్పాలంటే ఈ వృషభ రాశి వారికి తల్లి ప్రేమ అంటే చాలా ఇష్టం. తల్లి ప్రేమ వెనకాలే వీళ్ళు ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారన్నమాట. ఈ రాశి వారికి ఉన్నటువంటి మరొక బలహీనతమైనటువంటిది పాయింట్ ఏంటంటే, ఒకవేళ వాళ్ళు ప్రేమించిన వ్యక్తి యొక్క ప్రేమకు లొంగిపోయారు అంటే వాళ్ళ చేతిలో కీలు బొమ్మలా మారిపోతారు. ఈ వృషభ రాశిలో కొంతమంది వారి యొక్క భాగస్వామి లేదా ప్రేమించిన వ్యక్తి యొక్క ప్రేమకు లొంగిపోయారు అంటే ఇక వీళ్ళు వాళ్ళ చేతిలో కీలు బొమ్మల్లా మారిపోతారు. అలాంటి కార్యాన్ని అయినా కూడా వీళ్ళు సులభంగా చేస్తారు. అది కూడా ఎప్పుడు వాళ్ళు ఏమి చెబితే అదే అన్న రీతిలో వీళ్ళు ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితుల్లోకి కొంతమంది వృషభ రాశి వారు వచ్చేశారు. అలాంటి స్థితిగతులు ఈ వృషభ రాశి వారి యొక్క జాతకంలో ఉంటాయన్నమాట. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ వృషభ రాశి వారు ప్రేమించినా కూడా ప్రేమించిన వ్యక్తితో ఎంతవరకు ఉండాలో అంతవరకే అనేటటువంటి ఆలోచనలు చేసుకుంటూ ఉండాలి. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేయాలనేటటువంటి బుద్ధి ఉండదు. వీళ్ళు జాగ్రత్తగా ఉండడం వల్ల డబ్బు దాచిపెడతారు. కానీ వీరిని జాగ్రత్తగా పరిశీలించి చూస్తే కనుక పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్స్లో కానీ నష్టపోయేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి పెద్ద పెద్ద వ్యాపారాల జోలికి వీళ్ళు వెళ్లకుండా ఉండడం చాలా మంచిది. వ్యాపారం హై రేంజ్లో పెట్టుకోవాలి అనేటటువంటి ఆలోచనలు చేసి నష్టపోయిన తరువాత బాధపడే కంటే ముందే ఆలోచించి అడుగు వేయడం చాలా మంచిదనే చెప్పబడుతుంది. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారికి మరొక బ్యాడ్ హ్యాబిట్ ఏమిటంటే, ఒక రకంగా చెప్పాలంటే అది మంచిదే. ఒక చోట ఏదైనా పనిలో వాళ్ళు నియ నిమగ్నమైపోయారు అనుకోండి, ఇక అప్పుడు వాళ్ళు తిండి గురించి కానీ నిద్ర గురించి కానీ ఏమీ పట్టించుకోరు. చుట్టుప్రక్కల ఏం జరుగుతుంది అనేదాన్ని కూడా పట్టించుకోరు. కాబట్టి వీళ్ళు ఈ విషయంలో ఆసక్తి చూపించడం వల్ల, శ్రద్ధ చూపించకపోవడం వల్ల ఆరోగ్య సమస్యలు అనేవి క్రమేపీ క్షీణించేటటువంటి అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయండి. ఈ వృషభ రాశి వారికి ఆరోగ్య సంబంధిత విషయాలకు వస్తే ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు ఎక్కువగా గురవుతారు. ఈ వృషభ రాశి వారు ఇతరుల మాటలను అస్సలు లెక్క పెట్టరు. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితము చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే వీళ్ళు అనుకున్నటువంటి జీవితాన్ని అప్పటి నుంచి వీరు చూస్తారన్నమాట.
అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు వీళ్లకు ఎక్కువగా ఉన్నాయి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం జరుగుతుంది. ఇలా ఈ వృషభ రాశి వారు చాలా వరకు వాళ్ళ జీవితంలో ముందుకు వెళ్తారు. ఏ విషయంలోనైనా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వ్యాపార విస్తరణలో బంధువుల నుంచి కూడా, జీవిత భాగస్వాముల వైపు నుంచి కూడా చాలా సపోర్ట్ కూడా లభిస్తుంది. ఎన్ని ఉన్నా కూడా వీరు జాగ్రత్త పడవలసిన విషయంలో ఏమిటంటే మీరు ఆరోగ్య విషయం. అలాగే ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే మీకు వచ్చే అనారోగ్య సమస్యల నుండి తప్పించుకోలేరు. కాబట్టి ఈ ఆరోగ్య విషయాన్ని ఎక్కడా కూడా అజ అశ్రద్ధ అనేది చేయకండి. అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే కుంగదీయగలవు. ఆర్థిక ఇబ్బందులు కాదు, శారీరక శ్రమకు సంబంధించినది కాదు, వృత్తి వ్యాపారమైనటువంటి ఇబ్బందులు కాదు. మిమ్మల్ని ఆరోగ్య విషయంలో మాత్రమే దెబ్బ కొట్టే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ విషయంలో మాత్రం మీరు ఎక్కువగా ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయకండి. చేశారంటే మాత్రం మీరు చాలా నష్టపోతారు. చూశారు కదా, ఈ వృషభ రాశి వారి యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ వృషభ రాశి వారికి ఈ ఫిబ్రవరి పద్నాలుగు తర్వాత నుండి వృషభ రాశిలో గురుడి తిరోగమనం, ప్రత్యక్ష సంచారం కారణంగా ఈ కాలంలో మీరు ఏ పని ప్రారంభించినా ఖచ్చితంగా మంచి ఫలితాలు అయితే వస్తాయి. కెరియర్ పరంగా మంచి పురోగతి అనేది లభిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగం లభించే అవకాశాలు ఉన్నాయి. మీరు చేసే ప్రయత్నాలు అన్నిటిలో అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు. అంతేకాకుండా పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా సక్రమంగా విజయవంతమవుతాయి. వ్యాపారాలు కొన్ని ముఖ్యమైనటువంటి ఒప్పందాలు చేసుకోవచ్చు. అదే ఈ సమయంలో మీరు భాగస్వామితో పని చేపట్టినప్పటికీ మీ భాగస్వామి నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. ఈ సమయంలో విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. అలాగే వ్యాపారమైన సంబంధిత పెరిగేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ సమయాన్ని మీరు అసలు మిస్ చేసుకోకండి. చూశారు కదా ఈ వృషభ రాశి వారి యొక్క జాతకం ఏ విధంగా ఉందో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.